అడిగితే కలెక్టర్ గారు వాళ్ళకు ఉన్నటువంటి సర్కిల్లో వాళ్ళకు ఉన్నటువంటి అనుభవంతో దేశం మొత్తం ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి పరిస్థితులు అవగాహన చేసుకొని ఈ జియాలజీకి సంబంధించి, ఎన్విరాన్మెంట్లకు సంబంధించి ఈ సబ్జెక్టులు అన్నిటికీ ఏదో ఒక చోట లండన్లో ఒక సబ్జెక్టు, అమెరికాలో ఒక సబ్జెక్టు, అట్లాగే ఇంకొక దేశంలో ఒక సబ్జెక్టు, మన దేశంలో కూడా ధన్బాద్ ఒక్కొక్క సబ్జెక్టులు ఉన్నాయి. కానీ కాంప్రహెన్సివ్గా ఈ భూగోళానికి సంబంధించినటువంటి సర్వ శక్తులు మనకు కావాలి అని అంటే, ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ అయితే బాగుంటుంది, అన్ని సబ్జెక్టుల్ని ఇందుట్లో మనం ఇన్కార్పొరేట్ చేయొచ్చు అని చెప్పి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి నివేదికని మేమందరం గౌరవ ముఖ్యమంత్రి గారికి సమర్పించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆయన గారు ఆఫీసు నుంచి నిష్ణాతులైనటువంటి వాళ్ళకి వెరిఫై చేయమని చెప్పి, ఇది సాధ్యమా సాధ్యం కాదా, దీనివల్ల ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఏం ఉపయోగం, ఇందుట్లో ఉండేటటువంటి సబ్జెక్టులు ఏంటి, దీనివల్ల భవిష్యత్తు ప్రయోజనాలు ఏంటి అని చెప్పి ఆయన కూడా ఒక సిక్స్ మంత్స్ దగ్గర దగ్గరగా మొత్తం ఇన్వెస్టిగేషన్ చేయించి ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని, ఏసన్నా మీరు అడిగింది బాగానే ఉంది, నాకు కూడా పాజిటివ్ రిపోర్ట్ వచ్చింది, ఎక్కడ భారతదేశంలో ఇప్పుడు వరకు ఈ అన్ని సబ్జెక్టులు కలిపినటువంటి విశ్వవిద్యాలయం లేదు, కాబట్టి ఎక్కడెక్కడో ప్రపంచంలో ఒక్కొక్క సబ్జెక్టు అక్కడో దేశం అక్కడో దేశం ఉంది, కానీ మన దేశానికి సంబంధించి ఇంతవరకు లేదు. కాబట్టి కొత్తగూడెం ఇది గతంలోనే ఖనిజ సంపద కలిగిన నిలయమైనటువంటి జిల్లా. గత ఎన్నో రోజులుగా మహానుభావులు దీన్ని ఆ రకంగా నామినిక్లేచర్ కూడా చేశారు. ఈ జిల్లాలో లేని ఖనిజం అంటూ లేదు. మీరు ఏ ఖనిజం కావాలన్నా కొత్తగూడెం జిల్లాలో దొరుకుతుంది. కాబట్టి దయచేసి ఆ భూగర్భ శాస్త్రానికి సంబంధించి కానీ, ఎన్విరాన్మెంట్లకు సంబంధించి కానీ, బయోడైవర్సిటీకి సంబంధించి అన్ని సబ్జెక్టులు ఇన్కార్పొరేట్ చేసి దీన్ని మనం స్థాపిస్తే బాగుంటుంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో నిర్ణయించి అందరు సలహాలు తీసుకొని ఆ ఉమ్మడి జిల్లాకు లేదు, కొత్తగూడెంలో ఇది ఉండటం ఉమ్మడి జిల్లాలకి ఉపయోగపడటమే కాకుండా తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకి కాకుండా దేశంలో ఎవరు ఇక్కడ చదువుకోవాలన్నా ఆ సబ్జెక్టులో అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో పెద్ద మనసు చేసి ఆర్థికపరమైన భారం ఉన్నప్పటికీ వివిధ సంస్థల ద్వారా దీన్ని మనం నిర్మాణం చేయించుకుందాం. సింగరేణి ఉంది, కోల్ కోల్ ఇండియా ఉంది, మిగతా సంస్థలను కూడా మనం ఏర్పాటు చేసుకొని తప్పకుండా కొత్తగూడెం ఇస్తానని చెప్పి ఆయన పెద్ద మనసుతోటి అసెంబ్లీలోనే ప్రకటించడం జరిగింది. మా ఎంపీ జిల్లాల ప్రజాప్రతినిధులతో పాటు మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన గారు రాత్రి ఈ యొక్క ఇనాగరేషన్ కూడా రెండో తారీఖు చేద్దాము, మనోళ్ళందరితోటి మాట్లాడండి అని చెప్పి మెసేజ్ ఇవ్వటం జరిగింది. అప్పుడు కలెక్టర్ గారికి సార్ రేపు ఒకసారి వచ్చి ఈ పరిస్థితులు చూసుకొని ఇనాగరేషను, అదేవిధంగా పబ్లిక్ మీటింగ్, ఆ ఏర్పాట్లు మనకు ఒక వారం రోజులు టైం ఉంది కదా, ఈ వారం రోజుల్లో వీటన్నింటినీ ఫినిషింగ్ చేసి తప్పకుండా ముఖ్యమంత్రి గారు రెండు సంవత్సరాలు ప్రభుత్వం పరిపాలన ప్రజాపాలన పూర్తయిన సందర్భంలో ఏడు రోజులు ఆయన ఈ అభివృద్ధి కార్యక్రమాల యొక్క శంకుస్థాపన ప్రారంభోత్సవాలు అన్ని జిల్లాలకు వెళ్ళాలని, రోజుకు సుమారు రెండు జిల్లాలన్నా టచ్ చేయాలని ఆయన కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. అందుట్లో మనకి రెండో తారీఖు వచ్చింది, టైం ఇంకా ఫైనల్ చేయలేదు. మిగతా జిల్లాలు ఫైనల్ అయిన తర్వాత.